మీనాకుమారి ఆగస్టు 1, 1933లో ముంబైలో జన్మించారు. అలీ బక్ష్ ఇక్బాల్ బేగంల రెండో కూతురు మీనాకుమారి. మీనాకుమారి అసలు పేరు మ‌హాజ‌బీన్. మీనాకుమారి పుట్టినప్పుడు హాస్పిటల్ బిల్ కట్టలేకపోతే అనాథ శరణాలయంలో హాస్పిటల్ సిబ్బంది వదిలేశారు. కొద్ది రోజుల తర్వాత అనాథ శరణాలయం నుంచి పేరెంట్స్ తెచ్చుకున్నారు. 7వ ఏటే తొలి అవకాశం ఇచ్చిన డైరెక్టర్ విజయ్ భట్టబాజు. ఈయనే మ‌హాజ‌బీన్ పేరును బేబీ మీనాగా మార్చారు. మీనాకుమారి అసలు స్కూల్కే వెళ్ళలేదు. కుటుంబం గడవడం కోసం నాటకాలు, సినిమాల్లోకి ప్రవేశించాల్సి వచ్చింది. 10 ఏళ్ల వయసు నుంచే కుటుంబ పోషణ భారం మీనాకుమారిపై పడింది. సినిమాలు, నటన అంటే ఇష్టం లేని మీనాకుమారి ట్రాజెడీక్వీన్ గా ఇండియన్ సినిమాలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. అనార్‌క‌లి చిత్ర సమయంలో క‌మ‌ల్ అమ్రోహితో పరిచయం ప్రేమ పెళ్లికి దారితీసింది. క‌మ‌ల్ అమ్రోహికి మీనాకుమారి మూడవ భార్య. మీనాకుమారి చదువుకోకపోయినా ఉర్దూ కవిత్వంలో మంచి ప్రావీణ్యం ఉంది. ఫిలింఫేర్ అవార్డు అందుకున్న తొలి నటి మీనాకుమారి. 1954లో బైజు బావరా, 1955లో ప‌రిణీత, 1963లో సాహెబ్ బీబీ ఔర్ గులామ్, 1966లో కాజల్ చిత్రాలతో ఫిలింఫేర్ గెలుచుకోవడమే కాదు, అప్పట్లో తిరుగులేని స్టార్డమ్ తెచ్చుకున్నారు. సాహెబ్ బీబీ ఔర్ గులాంలో ఆమె పోషించిన చోటీ బహుతో ఎనలేని పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. భర్త కారణంగా బిమల్ రాయ్, గురుదత్ వంటి లెజెండరీ డైరెక్టర్ల సినిమాల్లో నటించే ఛాన్స్ మిస్ అయింది. అప్పటి నుంచి ఇద్దరికి మనస్పర్ధలు వచ్చాయి. ఒంటరితనంతో వేదన అనుభవించి డిప్రెషన్ గురయ్యారు మీనాకుమారి. భర్తతో బాగున్నప్పుడు మొదలైన పాకీజా చిత్రం విడిపోయి అన్నీ పోగొట్టుకుని ఒంటరిదైనప్పుడు మళ్లీ తిరిగి కమల్ రిక్వెస్ట్ మీద పూర్తి చేసింది. దీనికంతటికీ పట్టిన కాలం 14 ఏళ్లు. 14 ఏళ్లు పట్టిన పాకీజా చిత్రం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఓ క్లాసిక్ అని చెప్పొచ్చు. సాహెబ్ బీబీ ఔర్ గులామ్ చిత్రంలో మద్యం సేవించే సీన్లో నిజమైన మందు పోసిచ్చాడు గురుదత్. అదే మీనాకుమారి మద్యానికి బానిస చేసిన సంఘటన. లివ‌ర్ సిరోసిస్ వ్యాధితో మంచం పట్టింది మహానటి. పుట్టినప్పుడు హాస్పిటల్ బిల్లు కట్టలేని ఎలాంటి దుస్థితి అనుభవించిందో చనిపోయినప్పుడు కూడా హాస్పిటల్ బిల్ కట్టలేని దుస్థితి. 1972 మార్చి 31న గుడ్ ఫ్రైడే రోజు మరణించారు మీనాకుమారి. ఒక సాధారణ వ్యక్తిని ఖననం చేసినట్టు మహానటి అంత్యక్రియలు జరిపారు.
మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే subscribe movie volume.